హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఆ, మేమైతే మంచి మంచిగా ఉన్నాం. ఆ, ఏమి నడుస్తుంది ఈ కాలంలో? ఎండాకాలం బాగా ఎండలు కొడుతున్నాయి కదా. ఇగో విలేజ్ నుంచి ఇదైతే పాత వీడియో కానీ విలేజ్ నుంచి మంచిగా నిమ్మకాయలు అయితే వచ్చినాయి. అండ్ గోరుచిక్కుడుకాయలు, అబ్బబ్బా ఇంత లేతగా ఉన్నాయి కదా. అబ్బా కరివేపాకు చూడండి ఫ్రెండ్స్, ఎంత కరివేపాకు. ఈ కరివేపాకు ఇక్కడ కొంటాం కానీ అది స్మెల్ రాదు. మనం విలేజ్ నుంచి తెచ్చిందంటే మంచిగా డబ్బాలో వేసుకొని మంచిగా వాడుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకొని. ఇక ఇది చూస్తున్నారు కదా, బెండకాయలు మంచిగా ఉన్నాయి. విలేజ్ అన్ని పంట. ఇగో ఇవి వావ్, ఇవి నాకు అంతగా నచ్చదు కానీ కల్పనకు బాగా ఇష్టము. బోడకాకరకాయ జుట్టు డాష్ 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 కట్టు, అది ఒక పాట ఉంటుంది, మళ్ళీ పాడితే ఫీల్ అవుతారు ఆ పేరు గల వాళ్ళు, అందుకనే మనం ఎందుకు పాడడం, కానీ పాట బాగుంటుంది. ఇది టింగ్ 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 అనుకుంటా ఉయ్యాలు ఊగాలన్నట్టు. ఇక చూడండి కా సూపర్ అసలు కరివేపాకు ఇవన్నీ కింద పోసి చూపెడుతున్నాను. ఒక ఆల్మోస్ట్ ఇవన్నీ ఒక మంచి రేటుగా అయితే అవుతాయి కానీ నిమ్మకాయలు అయితే ఫేవరెట్. నిమ్మకాయలు ఎప్పుడు తెచ్చుకున్నా కానీ ఖచ్చితంగా అయితే తెచ్చుకుంటాం వెళ్ళిన ప్రతిసారి. నిమ్మకాయలు మాత్రం మంచి పండు పండినాయి కానీ ఎక్కువ కాయలేదు. ఇక చూడండి ఇవి బోడ కాకరకాయ జుట్టు డాష్ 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 కట్టు, సూపర్ ఉన్నాయి కదండి. మంచి.